హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Srilakshmi Creations triple one అండి. ఈరోజు నేను మీకు టమాటా నిలువ పచ్చడిని ఎలా చేసుకోవాలి పక్కా కొలతలతో మూడు నెలల పాటు మనకి స్టోరేజ్ అనేది ఉంటుందండి. మూడు నెలలు, ఒక నెల అయితే బయట ఉంటుంది, రెండు మూడు నెలలు అయితేనేమో మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మూడు నెలలు ఉంటుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను చూపించే మెథడ్లో మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు వాతావరణం చాలా చల్లగా ఉండి అలా చలి కొంచెం చలి చలిగా ఉంది కదండి. అలాంటప్పుడు వేడివేడి అన్నంలో కొంచెం పచ్చడి వేడివేడిగా పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే మామూలుగా ఉంటుందా మరి? అలాంటి పచ్చళ్ళు మనం అప్పటికప్పుడు చేసుకుంటే చాలా బాగుంటాయండి. అలాంటి దాంట్లోనే ఈ టమాటా పచ్చడి చాలా టేస్టీగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఏమేం కావాలనేది పక్కా కొలతలండి. ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. మరి నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. టమాటా నిలువ పచ్చడిని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు పక్కా కొలతలతో చూపిస్తాను. త్రీ మంత్స్ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో అయితే టూ త్రీ మంత్స్ ఉంటుంది, బయట అయితే వన్ మంత్ ఏమీ పాడవకుండా ఉంటుంది. చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఇంట్లోనే. మనం బయట నుంచి తెచ్చుకునే పని లేకుండా బయట దొరికే పచ్చడికి పదింతలు పైనే ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. మరి టమాటా పచ్చడికి కావాల్సిన పదార్థాలు అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి మెయిన్వి. ఇప్పుడు ఇక్కడ నేను రెండు కిలోల టమాటా తీసుకున్నానండి. రెండు కిలోల టమాటాని బాగా కడిగి శుభ్రంగా కడిగేసి ఒక క్లాత్తో తుడిచి పెట్టానండి. కొద్దిసేపు ఆరనిచ్చాను అనమాట. ఎందుకంటే మనకి ఎక్కడ తడి అనేది ఉండకూడదు టమాటా పచ్చడికి. అప్పుడు ఏమవుతుందంటే పాడైపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి తడిగా ఉంటే. బాగా శుభ్రంగా తుడుచుకొని ఇక్కడ నేనైతే రెండు కిలోల టమాటా పచ్చడి అయితే చూపిస్తానండి మీకు. ఇగో రెండు కిలోలు తీసుకున్నాను తుడిచిపెట్టుకొని పక్కకి. ఇందులోకి మెయిన్గా కావాల్సింది, మెయిన్ మనకి పచ్చడి టేస్టీగా రావాలంటే మనం వాడవలసింది పల్లి ఆయిల్ అండి. పల్లి ఆయిల్ వాడడం వల్ల పచ్చడి మరింత రుచిగా అయితే తయారవుతుంది. ఇక్కడ నేను పల్లి ఆయిలే యూజ్ చేస్తాను. ఏ పచ్చడికైనా సరే నేను పల్లి పల్లి ఆయిలే వాడతానండి. తర్వాత కారం నేను ఇక్కడ ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. మొరంగా ఉన్న కారాన్ని ఒక గ్లాస్ తీసుకోవాలండి. ఒక గ్లాస్ అయితే సరిపోతుంది రెండు కేజీలకి. ఇక్కడ నేను వన్ సెవెంటీ గ్రామ్స్ చింతపండు అయితే తీసుకుంటున్నానండి. ఈ టమాటాలు ఎక్కువ పుల్లగా ఉండవు, ఎందుకంటే ఇవి హైబ్రిడ్ టమాటాస్ కాబట్టి ఎక్కువ పుల్లగా ఉండవు, మనకి చింతపండు ఎక్కువ పడుతుంది. అలాగే ఈ స్పూన్తోని ఫోర్ స్పూన్స్ ఆవాలు అయితే తీసుకున్నానండి. నాలుగు స్పూన్ల ఆవాలను తీసుకున్నాను. అలాగే ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఈ స్పూన్తోని, ఈ చిన్న స్పూన్ అండి ఇది, మెంతులు ఎక్కువ వేసుకోకూడదు, చేదొచ్చేస్తుంది పచ్చడి. ఈ స్పూన్తోని రెండు స్పూన్ల మెంతులు అయితే వేసుకున్నాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ టమాటాలను తుడిచిపెట్టుకున్న టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి.
ఉప్పు ఎంత వేయాలో చెప్పలేదని అనుకుంటారని చెప్తున్నానండి. మనం ఈ గ్లాస్ కారం తీసుకున్నాం అనుకోండి, అందులో పావు వంతు ఉప్పునైతే వేసుకోవాలి. అంటే నేను ఇక్కడికి వేసానండి, హాఫ్ అయితే ఇక్కడికి అవుతుంది కదా, పావు వంతు ఉప్పుని వేసుకోవాలి. అలాగే టమాటా ముక్కల్ని అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. టమాటా ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మనం నిల్వ టమాటా పచ్చడి చేస్తున్నాం కదా, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్. ఇప్పుడు పల్లి నూనె అయితే యూజ్ చేస్తున్నాం కదా, పల్లి నూనెని వేసుకుందాం. ఈ నూనె ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే టమాటాలో వాటర్ ఉంటుంది కదండి, నూనెలో మగ్గటం వల్ల వాటర్ అనేది ఇంకిపోతుంది. ఇంకిపోయి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఎక్కువ రోజులు నిల్వ ఉండే అవకాశం కూడా ఉంటుందన్నమాట మనకి. ఈ నిల్వ పచ్చడికి పల్లి నూనె వాడడానికే ట్రై చేయండి మ్యాక్సిమం అందరూ. మనమైతే రెండు కిలోల టమాటా తీసుకున్నాం కదండి, రెండు కిలోల టమాటాని ఇలా అయితే కట్ చేసేసుకున్నాను. ఈ నూనె హీట్ అయిన తర్వాత ఇందులో అయితే వేసేసుకుందాం. ఇది బాగా పచ్చడి అనేది చాలా బాగుంటుంది. మనం టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత ఒక్కసారి కదిపేసి చింతపండును కూడా వేసేసుకుందామండి. ఇక్కడ నేను వన్ సెవెంటీ గ్రామ్స్ అని ఎందుకు చెప్తున్నానంటే, నేను వెయిట్ ప్రకారమే తీసుకుంటానండి పచ్చడి చేసినప్పుడు. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది, ఎలాంటి ఎక్కువ అవ్వకుండా తక్కువ అవ్వకుండా కరెక్ట్గా వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి అందులోకి ఈ టమాటాలు ఎక్కువ పుల్లగా ఉండవు, హైబ్రిడ్ టమాటాలు కాబట్టి పులుపు అనేది తక్కువ ఉంటుంది, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఇలా మనం తీసుకున్న చింతపండుని ఇలా సపరేట్ సపరేట్ చేసి వేసుకోవాలి. ఉండలు ఉండలుగా వేసుకుంటే మళ్ళీ మగ్గడం మగ్గి టమాటాలో కలవడానికి టైం ఎక్కువ తీసుకుంటుంది. అందుకని చెప్పేసి ఇలా సపరేట్ సపరేట్గా వేసుకున్నాం అనుకోండి, టమాటాతో మిక్స్ అయిపోయి మెత్తగా ఉడికిపోతుంది. నాటు టమాటాలు అయితే పుల్లగా ఉంటాయి కాబట్టి కొంచెం చింతపండు తక్కువ వేసుకోవచ్చు. ఇవి హైబ్రిడ్ టమాటాలు కాబట్టి పులుపు ఉండదండి. ఇలా వేసేసుకొని ఈ టమాటాలతోని మీ చింతపండు బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుంటే ఈ పులు ఈ ఈ టమాటాలో వచ్చిన వాటర్ వల్ల చింతపండు బాగా నాని దాంట్లో ఉన్న గుజ్జు అనేది దిగుతుందండి. ఇలా అయితే కలిపేసుకుందాం. పెద్ద గిన్నె పెట్టుకుంటే మనకు కలపడానికి వీలుగా ఉంటుందని నేను గిన్నెను మార్చాను. చింతపండు ఇలా టమాటాల మధ్యలోకి వెళ్ళేలాగైతే కలుపుకోవాలి. అప్పుడే ఈ చింతపండు బాగా నానుతుంది రసంలోని. ఎప్పుడైనా సరే ఏ పచ్చడికైనా సరే కంపల్సరీ మనం ఏం చేయాలంటే పల్లీల నూనె వాడాలి. మన హెల్త్కి మంచిది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగా అవుతుంది. వేరే నూనెల కంటే పల్లీ నూనె చాలా బాగుంటుందండి ఏ పచ్చడికైనా సరే. ఇవి బాగా మగ్గనిచ్చేద్దాం. టమాటా మగ్గేలోపు మరొక సైడ్ మనం మెంతులు తీసుకున్నాం కదా, ఇవి దోరగా వేయించుకోవాలండి, మాడిపోకుండా దోరగా అయితే వేయించుకోవాలి.
ఇందులో ఆవాలను కూడా వేయించేసుకుంటే సరిపోతుందండి. వేడి ఎక్కువ అవడం వల్ల తొందరగా వేగిపోతాయి. ఆవాలకి వేడి అవసరం లేదు. మనం స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఆవాలు వేస్తే సరిపోతుందండి. ఆవాలు అసలు వేయించాల్సిన పనే లేదండి. కాకపోతే ఆవాలు వేయించడానికి రీజన్ ఏంటి అంటే ఆవాలు మెత్తగా ఉండడం వల్ల గ్రైండ్ కావన్నమాట. అందుకని చెప్పేసి ఈ వేడి దాంట్లో వేస్తే వేడి అవ్వడం వల్ల తొందరగా మెత్తగా అవుతుంది ఆవు పిండి. అందుకని చెప్పేసి ఆవాలు వేయిస్తూ ఉంటారు. ఆవాలు మనం ఎండ ఉంటే ఎండలో పెట్టేసుకొని డైరెక్ట్గా మిక్సీ పట్టి వేసుకోవచ్చండి. కాకపోతే ఇప్పుడు ఎండ ఉండదు కాబట్టి తక్కువ ఉంటుంది, మనకి అవ్వదు కాబట్టి ఇలా వేయించేసుకుంటే మనకి పౌడర్లా మెత్తగా అవుతుంది. ఇలా అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. వీటిని తీసి చల్లారి పెట్టేసుకుందాం. ఈ టమాటా ముక్కల్ని మరొకసారి కలుపుకుందామండి. మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. టమాటాని కదుపుకుంటూ వేయించుకోవాలండి. అప్పుడే నాలుగు వైపులా ముక్క అనేది బాగా మగ్గుతుంది. అలాగే చింతపండు కూడా లోపలికి కలిసి టమాటాతో మిక్స్ అయిపోతుంది అనమాట. ఈ చింతపండు నాని ఈ గ్రేవీలోని చూడండి ఎలాగా గుజ్జులా అయితే వచ్చిందో మనకి, చింతపండు గుజ్జులాగా. మనం కలుపుతుండే కొద్దీ చింతపండు నలిపినట్టు అయ్యి గుజ్జు అంతా బయటకు వస్తుందండి. చూసారు కదా, వాటర్ టమాటాలో ఉన్న వాటరు అలాగే చింతపండులో ఉన్న గుజ్జు రెండు దిగి ఇక్కడైతే వాటర్ లాగా వచ్చేసినాయి కదా. ఈ ముక్కల్ని మధ్య మధ్యలో ఇలా ఇలా నలుపుకుంటూ ఈ గరిటెతో ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉడికించాలండి. ఇప్పటి వరకు మనం సిమ్లో పెట్టి మగ్గించామండి. అయితే ఇప్పుడు టమాటా ముక్కలన్నీ మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే హైలో పెట్టుకొని మనకి వాటర్, టమాటాలో ఉన్న వాటర్ ఉంది కదండి, ఇదంతా దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇప్పటి నుంచి హైలో పెట్టుకోవచ్చు. దగ్గరుండి కలుపుకుంటూ హైలో పెట్టుకొని ఉడికించాలండి. గ్యాస్ అనేది హైలో పెట్టుకోవాలంట, ఫ్లేమ్ అనేది మంట. ముక్కలు అయితే బాగా మెత్తగా ఉడికిపోయాయి. చింతపండు ముక్కలు బాగా మిక్స్ అయ్యి బాగా ఉడికిందండి. కొంచెం ఈ వాటర్ అనేది దగ్గరకు వచ్చేలాగా ఉడికించుకోవాలి.
ఈ టమాటాలో వాటర్ అంతా ఇంకిపోనివ్వాలండి, లేదంటే మనం మిక్సీకి వేసినప్పుడు మరింత పలుచగా అయిపోతుంది అనమాట. కొంచెం గట్టిగా ఉండాలి. మనం మిక్సీ వేసుకున్నప్పుడు కొంచెం పలుచగా అవుతుంది కాబట్టి సరిపోతుంది. ఇలా వాటర్ లేకుండా బాగా వేయించినట్లయితే టమాటా పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. వాటర్ ఉండడం వల్ల కూడా తొందరగా పాడైపోయే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. అందుకని మనం ఈ వాటర్ని బాగా ఇంకిపోయేలాగా దగ్గరగా అయితే టమాటా పచ్చడికి నిలవ పచ్చడికి చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు చూసిన విధంగా అన్నమాట. ఇక్కడ చూడండి, ఎక్కడ వాటర్ లేదు, ఓన్లీ టమాటా గ్రేవీ అలాగే చింతపండు గ్రేవీ ఉంది కదా. చూసారా, టమాటా ముక్కలన్నీ బాగా మగ్గిపోయినాయండి. ఇదిగోండి, చాలా అంటే చాలా బాగా మగ్గిపోయినాయి టమాటా ముక్కలు. దీన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం, సరిపోతుంది. ఇలా అయితే వేయించుకోవాలన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారా, ఈ విధంగా అయితే వేయించుకుంటే మనం మిక్సీ వేసుకోవడానికి సరిపోతుంది. దీన్ని చల్లారబెట్టేసుకుందాం. ఉడికించుకున్న ఈ టమాటా గ్రేవీనండి పైన పైన ముక్కలు లాంటివే మిక్సీ చేసుకోవాలి. అది కూడా నేను మీకు చూపిస్తాను. మొత్తాన్ని మిక్సీ చేసుకుంటే, గ్రైండ్ చేసుకుంటే మనకి మొత్తం పేస్ట్ లాగా అయిపోతుందండి. అలా అయిపోయింది అనుకోండి, పచ్చడి తినడానికి మెత్త మెత్తగా అస్సలు బాగోదు. అందుకని చెప్పేసి ఇది ఎలా మిక్స్ చేసుకోవాలనేది కూడా నేను చూపిస్తాను. మిక్సీ బౌల్ తీసుకొని మనం ఇందులోని చింతపండు అలాగే అక్కడక్కడ టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని మాత్రమే వేసుకోవాలి. వేసుకుంటే అప్పుడు మనకి టమాటా పచ్చడి మెత్త మెత్తగా కాకుండా చాలా బాగుంటుందండి. ముక్కలు లాంటివి మాత్రమే వేసుకోవాలి. ఆల్రెడీ ఇది దగ్గర దగ్గరగా పేస్ట్ లాగా అయిపోయింది కదండి. ఉడికించుకునేటప్పుడు బాగా ఉడికించుకుంటే మనకి ఎక్కువ మొత్తం మిక్సీ పెట్టేస్తే మెత్తగా అయిపోతుందండి. అలా కాకుండా ముక్కలు ఎక్కడైతే ఉన్నాయో వాటిని మాత్రమే వేసుకోవాలి. ఇలా ముక్క ముక్కలుగా ఉన్న వాటిని వేసుకొని మిక్సీ చేసుకుంటే మిగిలింది అవసరం లేదండి. కొంచెం ముక్క చెక్క కింద ఉంటేనే టమాటా పచ్చడి చాలా బాగుంటుంది తిన్నప్పుడు. కొంతమంది టమాటా పచ్చడి చేసినప్పుడు మనము ఈ పేస్ట్లోనే మనకి కారం అయితే కలుపుతున్నారు. అలా కలుపుకొని మిక్సీ వేయడం వల్ల కారం మరింత మెత్తగా అయిపోతుంది. అలా అయిపోవడం వల్ల పచ్చడి అనేది మెత్తగా పేస్ట్ లాగా పిండి మనకి వరిపిండి ఎలా ఉంటుంది అలా అయితే అయిపోతుందండి. అలా కలుపుకోకూడదు కారం. ఇది మనం మిక్సీ పెట్టిన తర్వాత కారం కలుపుకోవాలన్నమాట. అప్పుడే మనకి పచ్చడి ఇప్పుడు మనం నిలవ పచ్చడి పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది కనిపిస్తుంది అనమాట. రోజు మనం టమాటా పచ్చడి మిక్సీ చేసుకున్నట్టు డైలీ వేర్లో టమాటా పచ్చడి మిక్సీ చేసుకున్నట్టు చేసుకుంటే ఏం బాగుంటుందండి ఈ పచ్చడి. ఇలా ప్రెస్ చేస్తే ముక్కలు ముక్కలుగా ఉన్నవి, అలాగే మనకి టమాటా పైన తొక్క తొక్క ఉంటుంది కదా, అలాంటివి మిక్సీలో వేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఈ ముక్కలన్నీ సపరేట్ చేసి వేసుకున్నాను. ఒక పక్కన గ్రేవీ ఉంది, ఇటు సైడ్కి అనేసుకొని ఇక్కడే వేసేసుకుందాం ఈ గ్రేవీని కూడా.
ఇలా అయితే సరిపోతుందండి. ఎక్కువ పేస్ట్ కూడా చేసుకోవద్దు, కొంచెం ముక్క చక్కగానే ఉండాలి, అప్పుడే మనకి కరెక్ట్గా సరిపోతుంది. దీన్ని కూడా దీన్ని కూడా ఈ బౌల్లోకి తీసేసుకుందాం. ఎప్పుడైనా పచ్చడి టమాటా పచ్చడి చేసినప్పుడు నేను ఇలా పక్కకైతే తీసి పెట్టుకున్నానండి ముక్కల మాదిరిగా ఉన్న వాటిని. ఆల్రెడీ మెత్తగా ఉడికిపోయింది కాబట్టి అంత ఇబ్బంది ఏమి ఉండదు ఈ పచ్చడికి. అలాగే కొంచెం అక్కడక్కడ ముక్క తగులుతుంటేనే మనం అన్నంలో కలుపుకున్నప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది టమాటా పచ్చడికి. చాలామంది కారాన్ని ఇందులోనే కలిపేసి మిక్సీకి వేస్తున్నారు, అలా వేయొద్దండి. అలా వేస్తే అంత బాగోదనమాట. మనం పక్కకి తీసి పెట్టుకున్న ఆవాలు మెంతులను అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఈ మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ టమాటా టమాటా గుజ్జులోనండి ఇప్పుడు ఫస్ట్ మనం ఆవాల పిండి కలిపేసుకుందాం. ఆవాలు మెంతులు కలిపి మిక్సీ చేసుకున్న పౌడర్ని ఫస్ట్ వేసుకుందామండి. చాలా బాగుంటుందండి, కానీ ఎక్కడా మనకి తడి చేయి అనేది తగలకూడదు. అలాగే ఒక గ్లాస్ కారం తీసుకున్నాం కదా, కారాన్ని కూడా వేసేసుకుందాం. ఒక గ్లాస్ కారానికి పావు వంతు సాల్ట్ని అయితే వేసుకోవాలి. అన్నీ పర్ఫెక్ట్గా వేస్తేనే పచ్చడి అనేది ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. ఎక్కువ తక్కువ వేయడం వల్ల కూడా పచ్చడి ఖరాబ్ పాడైపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఎప్పుడైనా సరే పచ్చడి వేసేటప్పుడు మాత్రం వేయొద్దండి. కారం మిక్సీ చేసేటప్పుడు మాత్రం టమాటా పేస్ట్లో మాత్రం వేయొద్దు. వేయడం వల్ల మరింత మెత్తగా అయిపోతుంది. మేము ఇక్కడ కారాన్ని పచ్చడికి సపరేట్గాను అలాగే కూరకు సపరేట్గాను పట్టించుకుంటానండి పచ్చళ్ళకి. ఎందుకంటే నేను పికిల్స్ అనేది సేల్ చేస్తాను కాబట్టి పచ్చడికి కారం మొరం మొరంగా ఉంటే పచ్చడి చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి సపరేట్గా పెట్టించుకుంటాను. కూరకు మెత్తగా ఉంటే బాగుంటుంది, పచ్చడికి మొరం మొరంగా ఉంటే బాగుంటుంది అనమాట. ఇలా గట్టిగా అవుతుంది మనకి పచ్చడి. ఇలా కలిపిన తర్వాత చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలి మనకి. అంటే ఇంత గట్టిగా ఉందని అనుకోకండి, మనం తాలింపు వేసిన తర్వాత పచ్చడి అనేది కొంచెం పలుచబడుతుంది. ఎందుకు అంటే మనం ఇక్కడ ఆయిల్ ఎక్కువ వేస్తాం అనమాట. ఎందుకు అనేది కూడా నేను చెప్తానండి. ఏ పచ్చడి అయినా నిలవ పచ్చడిలోనే ఆయిల్ ఎక్కువ ఉండడం వల్లే ఎక్కువ రోజులు స్టోరేజ్ అనేది ఉంటుంది. ఆయిల్ తక్కువ వేయడం వల్ల ఫంగస్ లాగా మరి అలాగే ఫంగస్ లాగా అయితే వచ్చేస్తుందండి. చూసారుగా ఇక్కడ మనకి మెత్తగా లేదండి, ముక్క చెక్క కింద ఉంది. మీకు కనిపిస్తుందా? ఇలా ఉండాలండి టమాటా పచ్చడి, అప్పుడే దీన్ని రుచి అనేది చాలా బాగా మనకి తెలుస్తుంది. ఇప్పుడైతే మనం తాలింపు పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్న తర్వాత మనం వేరుశనగ నూనె వాడుతున్నామండి. ఇక్కడ వేరుశనగ నూనె నూనె కొంచెం ఎక్కువ పడుతుంది. ఎక్కువ వేస్తున్నానని అనుకోకండి, పచ్చడిలో నూనె ఎక్కువ ఉంటేనే దాని టేస్ట్ అనేది బాగా తెలుస్తుందండి. మనకి ఇంత ఆయిల్ అయితే పడుతుంది. మనం రెండు కేజీలకైతే వేస్తున్నాం కదా. ఫస్ట్ పచ్చిశనగపప్పును వేసుకుందామండి తాలింపు కోసం.
అలాగే పొట్టు మినప్పప్పు అండి. నేను పొట్టు మినప్పప్పునే వాడతాను తాలింపులకి. ఇది చాలా టేస్టీగా తయారు అవుతుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది పొట్టు మినప్పప్పు వేయడం వల్ల. తర్వాత ఆవాలు, అలాగే జీలకర్ర. ఈ మూడింటిని దోరగా వేయించుకున్న తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసేసుకుందాం. మర్చిపోయానండి, ఈ వెల్లుల్లిపాయలు బాగా దంచి వేయాలి, అప్పుడే దీని ఫ్లేవర్ అనేది బాగా అవుతుందన్నమాట. చాలా బాగుంటుంది. ఈ మూడు బాగా అంటే సగం వేగిన తర్వాత మనం ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు బాగా వేగాలండి. మనం పచ్చట్లోనే వెల్లుల్లిపాయలు వేయమన్నమాట, తాలింపులో వేస్తాము. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయలు గోల్డెన్ బ్రౌనిష్ కలర్ రావాలండి, అప్పుడే చాలా బాగుంటుంది పచ్చడి. ఫస్ట్ వెల్లుల్లిపాయలే వేసుకోవాలండి. నేను మర్చిపోయి తొందరగా తాలింపులు వేసేసాను. బాగా వేగనివ్వాలి. ఎండుమిరపకాయ అనేది తొందరగా వేగిపోతుందండి, అందుకే లాస్ట్లో వేసుకోవాలి. అలాగే ఇక్కడ మనం పల్లీల నూనె వాడుతున్నాం కాబట్టి ఇలా బుడగలు బుడగల కింద అయితే వస్తుందన్నమాట, నురగ నురగ కింద వస్తుంది. నార్మల్ నూనె అయితే రాదండి. అందువల్లే ఈ పచ్చడికి మనం పల్లీల నూనె వాడాలి, చాలా టేస్టీగా ఉంటుందని చెప్తున్నాను. వెల్లుల్లిపాయ అయితే వేగింది కదా, ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఈ మిగిలిన పోపు అనేది మనకి ఈ వేడి నూనె వల్ల మిగిలిందైతే వే వేగిపోతుంది. ఇప్పుడు మనం ఎండుమిరపకాయలను వేసేసుకుందాం. అలాగే కరివేపాకును కూడా వేసేసుకుందాం. ఈ నూనె వేడికే ఇవన్నీ వేగిపోతాయండి. ఒక చిట్టికెడు పసుపునైతే వేసుకోవాలి.
ఈ వేడి నూనె వల్ల ఎండుమిరపకాయ అలాగే కరివేపాకు వేగిపోతుందండి. మనం రెండు నిమిషాలు ఇది చల్లారే వరకు ఇలా పెడతాం కదా, వేగిపోతుంది. అలాగే ఈ వేడి వేడి నూనెని మనం డైరెక్ట్గా చల్లారకుండా పచ్చళ్ళు అయితే వేయకూడదండి. చల్లారిపోయిన తర్వాత మాత్రమే వేయాలి, గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఎందుకు అంటే మనం ఆవు పిండి వేసాం కదండి, ఈ వేడి వేడి నూనెని తీసుకెళ్ళి అందులో పోసామనుకోండి, ఆవు పిండి అనేది వేడొచ్చే చేదొచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఈ నూనెని తొందరగా కట్టేయడం జరిగింది. అలాగే ఈ నూనె చల్లారిన తర్వాత మాత్రమే మనం పచ్చళ్ళలో కలపాలి. ఆవు పిండి చేదు రాకుండా ఉండాలంటే కంపల్సరీ ఇలా చేయాలండి. మనం ఏ పచ్చడి తాలింపు వేసినా ఆవు పిండి వేస్తాం కాబట్టి ఆవు పిండిలో తాలింపు వేసినప్పుడు నూనె చల్లారిన తర్వాత మాత్రమే వేయాలి. ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అనమాట. చూసారా, ఇప్పుడు అన్నీ కరెక్ట్గా వేగుతాయి. అలాగే మనకి నూనె అనేది కొద్దిసేపు చల్లారాలి కదా, ఈ చల్లారే లోపు ఈ తాలింపు దినుసులన్నీ మాడిపోకుండా ఉంటాయి అన్నమాట. మనం దోరగా ఉన్నప్పుడు కట్టేస్తే మిగిలిన వేడి వల్ల మిగిలిన తాలింపులు అనేది బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయినాయి అన్నీ. అందుకని చెప్పేసి ముందే కట్టేశాను, సరిపోతుంది. ఇప్పుడు మనకి ఇది చల్లారిన తర్వాత పచ్చళ్ళలో కలిపేసుకుందాం. కలుపుకున్న ఈ పచ్చళ్ళలో తాలింపు చల్లారిపోయిన తర్వాత అండి, ఇది చల్లారిపోవాలి మొత్తం. నువ్వు రూమ్ టెంపరేచర్కి వచ్చేసిన తర్వాత మాత్రమే పచ్చడిని అయితే కలుపుకోవాలండి. లేదంటే ఆవపిండి అనేది చేదొచ్చేస్తుంది అనమాట. ఈ తాలింపుని ఇలా వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలండి. పచ్చడికి ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఈ మనం వేసిన ఆయిల్ని పచ్చడి అంతా లాగేసుకుంటూ పీల్చుకుంటుందండి. అప్పుడే పచ్చడి చాలా బాగా తయారవుతుంది. ఇప్పుడు మనం పచ్చడి చేసాం కదండి, మనం చేసినప్పటి నుంచి త్రీ డేస్ తర్వాత పచ్చడి టేస్ట్ వేరే లెవెల్ ఉంటుందన్నమాట. కోవైసర్ల గారు ఒక డైలాగ్ చెప్తారు, వేడి వేడి అన్నంలోని కొంచెం పచ్చడి వేసుకొని ఆవకాయ ముక్క వేసుకొని అలాగే కొంచెం నెయ్యి వేసుకొని తింటే నా భూతో నా భవిష్యత్ అని చెప్తారు కదా. నిజంగా ఈ పచ్చడి అలాగే తిన్నాం అనుకోండి, మనం కూడా అదే చెప్తాం, అంత బాగుంటుంది దీని టేస్ట్ అనేది. చాలా అంటే చాలా బాగుంటుందండి. కొంచెం నూనె కూడా కాసి వేసుకోవాలి సైడ్కి, ఎందుకంటే మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే నూనె అనేది ఎక్కువ ఉండాలండి. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మనం వేసిన ఆయిల్ కరెక్ట్గా సరిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో చట్నీ అనేది. ఇందులో అన్ని పర్ఫెక్ట్ కొలతలతో వేయడం వల్ల మనకి ఒక నెల నుంచి ఒక నెల అయితే బయట ఉంటుందండి. అంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోకుండా ఉంటుంది. అది గాజు సీసాలో పెట్టుకొని భద్రపరచుకుంటే ఒక నెల బయట ఉంటుందండి. అలాగే మనకి ఎక్కువ రోజులు ఉండాలంటే గాజు సీసాలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఒక త్రీ మంత్స్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఇది కొంచెం కొంచెంగా తీసుకుంటూ సర్వ్ చేసుకోవాలండి మనం ఫ్రిడ్జ్లో. దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల వేరుశనగ నూనె వేయడం వల్ల పచ్చడి అనేది గట్టిగా అవుతుంది. అలా అయినప్పుడు ఏం చేయాలి అంటే ఈ పచ్చడిని నైట్ తీసుకొని బయట పెట్టేసుకుంటే పొద్దునకి కూలింగ్ తగ్గిపోయి ఈ పచ్చడి చల్లారిపోయి నూనె అనేది నారకపోతే పల్లి నూనె వేసుకోవడం వల్ల పచ్చడి అనేది గడ్డగడుతుంది. అందుకని చెప్పి చెప్తున్నాను. చూసారా పచ్చడి అనేది ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. ఇలా ఉండాలండి, ఇలా ఉంటేనే పచ్చడి చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేసేయండి.